వేవేల జేజేలివే జగమేల జగదీశ్వరి చక్కటి బోనాల పండుగ పాట. వేవేల జేజేలివే జగమేల జగదీశ్వరి, వేవేల జేజేలివే జగమేల జగదీశ్వరి, మీకేల మా పూజలే భువిలోన భువనేశ్వరి, భువిలోన భువనేశ్వరి. పద్దెనిమిది శక్తి పీఠాలలో ముజ్జగముల నేలే మూలపుటమ్మాదేవి. పద్దెనిమిది శక్తి పీఠాలలో ముజ్జగముల నేలే మూలపుటమ్మాదేవి. ముజ్జగముల నేలే పెద్దమ్మలు వెలిసే అక్కమ్మ చెల్లమ్మ పరదేవతలు. వేవేల జేజేలివే జగమేల జగదీశ్వరి, వేవేల జేజేలివే జగదీశ్వరి, జగమేల జగదీశ్వరి. మా గుండెలేని గుడి గంటలై మారు మ్రోగేను కోనంతా మా ఊరంతా. మా గుండెలేని గుడి గంటలై మారు మ్రోగేను కోనంత మా ఊరంతా. నాలుగు వైపుల పచ్చని తల్లి నువ్వు ఊరికి ఇచ్చిన దీవెనలమ్మా. ఇల్లిల్లు చేసేను చల్లగనుండాలని నీ వెన్నెల చూపుల పాలన. ఇల్లిల్లు చేసేను చల్లనా నీ వెన్నెల చూపుల పాలన. సెలయేరులా అడవి పొలిమేరులా, సెలయేరులా అడవి పొలమేరులా రికి ప్రవహించే ఓయమ్మా నీ ప్రేమయే. సెలయేరులా అడవి పొలమేరులా ఊరికి ప్రవహించే ఓయమ్మా నీ ప్రేమయే, నీ ప్రేమయే. వేవేల చేతులతో వెలసితివమ్మా భద్రకాళివై బహుజన రూపిణివై. అమ్మా ముగ్గురమ్మలకి నీవు మూలపుటమ్మవే, ఆది పరాశక్తివే అమ్మా.
కొండల కోనల మధ్యలో కోటి సూర్య చంద్రుల వెలుగుతో, కొండల కోనల మధ్యలో కోటి సూర్య చంద్రుల వెలుగుతో వెలిసేటి తల్లి అరుణమయిని వర్ణ రూపినివే. అండదండలీయా నుంటివే మా అక్కమ్మ చెల్లమ్మ బంగారు తల్లి వేవేల జేజేలులివే. జగమేల జగదీశ్వరి వేవేల జేజేలివే. జగమేల జగదీశ్వరి వేవేల జేజేలివే. శ్రీశైలంలో నీవే కదా అపరమల్లికవై భ్రమరాంబికావై మల్లేశ హృదయ రాణివై వెలసితివమ్మా శ్రీశైల భ్రమరాంబికా. విశ్వనాథుని హృదయ రాణివై కాశీపురిలో వెలసిన అన్నపూర్ణాంబిక అన్నపూర్ణాంబిక. మాధవిదేవివి నీవేగా, ఆ మాణిక్యాంబవు నీవేగా, అలంపురిలో వెలసిన జోగలాంబాదేవి నీవేగా. పిఠాపురములో వెలసిన పురు ఆహుతికా దేవివి నీవేగా. స్వయంపురిలో వెలసిన మారియమ్మాదేవి జొన్నవాడ కామాక్షి నీవేగా, జొన్నవాడ కామాక్షి నీవేగా. కొల్హాపురిలో వెలసిన శ్రీ మహాలక్ష్మివి సిరులనందించే శ్రీ మహాలక్ష్మివి నీవేగా. శ్రీలంకలో ఉన్న శాంకరి నీవే, శ్రీలంకలో ఉన్న శాంకరి నీవే. కలకత్తలో వెలసిన కాళీమాతవు, కలకత్తలో వెలసిన కాళీమాతవు నీవే. మైసూరు చాముండేశ్వరి నీవే, మైసూరు చాముండేశ్వరి నీవేనమ్మా.
సిరులను కురిపించే శ్రీ మహాలక్ష్మివై కొల్హాపురి మహాలక్ష్మివై నీవే కదనమ్మా. ఇంద్రకీలాద్రి పర్వతము పైన బెజవాడలో వెలసితివమ్మా కనకదుర్గాంబవే కనకదుర్గాంబవే నీవు తల్లి ఉజ్జయినిలో వెలసితివమ్మా మహంకాళివి నీవేలే మహంకాళివి నీవేలే. ఎక్కడ ఎక్కడ ఎప్పుడు నువ్వు ఎన్నెన్నో రూపాలలోనున్నావు. సహస్ర రూపములతో సహస్రనామములతో ప్రతి చోటనున్నావే నీవేనమ్మా. అనువనువు నీవేలే అండపిండ బ్రహ్మాండ నాయకి అండపిండ బ్రహ్మాండ నాయకి. సహస్ర రూపములతో సహస్రనామములతో ప్రతి చోటనున్నావే నీవు. అక్కమ్మ చెల్లమ్మ రూపానామా పక్కనే ఉందువే తల్లి చక్కని తల్లి ఉందువే తల్లి చక్కని తల్లి. అమ్మలగన్నా అమ్మవు నీవు ఆది పరాశక్తి అమ్మలగన్నా అమ్మవు నీవు ఆది పరాశక్తివి నీవమ్మా. వేవేల జేజేలివే జగమేల జగదీశ్వరి మీకేల మా పూజలే భువిలోన భువనేశ్వరి భువిలోన భువనేశ్వరి. పద్దెనిమిది శక్తి పీఠాలలో ముజ్జగముల నేలే మూలపుటమ్మాదేవి ఏలు పెద్దమ్మలు వెలసే అక్కమ్మ చెల్లమ్మ పరదేవతలు వేవేల జేజేలివే. జగమేల జగదీశ్వరి వేవేల జేజేలివే వేవేల జేజేలివే వేవేల జేజేలివే జగమేల జగదీశ్వరి జగమేల జగదీశ్వరి.